Bonkuri Kailasam, Dalit labour welfare association అధ్యక్షుడిని. 2019లో ఆఫీస్ పెట్టి ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మికులకు కావచ్చు, మరియు వలస కార్మికులకు కావచ్చు, వాళ్ళ సాధక బాధకాలు, ఎందుకంటే దానికి సంబంధించిన ఆఫీసర్ల గారికి దృష్టికి మేము తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా కొన్ని బట్ల కాడ ఎన్నో ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. అయినా కానీ సంబంధిత ఆఫీసర్లు అందరూ ముందుకు వచ్చి అవి అన్నింటినీ అరికట్టడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఉన్న పరిస్థితి ఏంటంటే, మొన్న పీవీసీ ఇటుక బట్టి రాంపల్లిలో ఉంది. దాని ఓనరు ఎవరంటే వెంకన్న అని చెప్తున్నారు. ఆ వలస కార్మికులను తీసుకొచ్చి చెమట దోపిడీ చేసేది కాకుండా మరియు బాల కార్మికులతో కూడా వెట్టి చాకరీ చేస్తుండని మేము ఫోటోలు, వీడియోలు, ఆడియోలు కూడా అన్ని ఆర్డీఓ గారికి మేము పెట్టడం జరిగింది. వెంటనే ఆర్డీఓ గారు స్పందించి వెంటనే ఆర్ఐ గారికి పంపించడం జరిగింది. నేను ముందే చెప్పిన, అక్కడ పని చేసే వాళ్ళు అక్కడనే ఉండరు, అది అప్పుడు వేసుకున్న డ్రెస్ అప్పుడే వేసుకొని ఉండరు. కానీ మీరు లొకేషన్ చూడండి, మేము ఫోటోలు ఇస్తున్నామని మేము ఆర్ఐ గారికి ఫోన్ చేస్తే, ఎవరు ఆర్ఐ రాజిరెడ్డి గారు ఇస్తే అతను ఏమన్నంటే, నేను పోయినప్పుడు ఎవరు లేరు, మేము అదే రిపోర్ట్ రాస్తామని ఆర్ఐ గారు రాసిండు. మరి దాని వెనుక ఏమున్నదో దానికి సంబంధించిన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మన కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సాక్ష్యాధారాలతో మేము పెట్టినా కానీ చేస్తలేరంటే దీని వెనుక ఖచ్చితంగా మరి ఇటుక బట్టి ఓనర్లు ఎందువలన ఇంత అరాచకాలు చేస్తున్నా కానీ వాళ్ళకు ఏ ఆఫీసర్ కూడా ఎందుకు వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటలేడు అనేది ఏమి అర్థమైతే లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఆర్డీఓ గారికి మళ్ళీ కలిసి కలవడం జరిగింది. దీని మీద మళ్ళీ ఎంక్వైరీ చేస్తానని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు చేస్తారని నమ్మకం మాకు పూర్తిగా ఉన్నది. ఎందుకంటే 100 బట్టీలలో ఒక బట్టి తప్పు, ఒకరు తప్పు చేస్తే 100 మంది తప్పు చేసినట్టే. కనుక ఈ రాజిరెడ్డి ఇటుక బట్టి పీవీసీ ఇటుక బట్టిని వెంటనే లైసెన్స్ రద్దు చేయమని కానీ మేము కరీంనగర్ డీసీల గారికి కూడా పెట్టినాము. మరి అప్పుడు ఇప్పటి వరకు ఆయన ఏం చర్య తీసుకున్నాడు అనేది తెలియదు. ఎందుకంటే శనివారం ఆదివారం అయింది, ఇలా సోమవారం కాబట్టి మళ్ళీ కూడా మేము లేబర్ డిపార్ట్మెంట్ నుండి కూడా ఆ లైసెన్స్ రద్దు చేసేదాకా కూడా మేము ఒప్పుకోము. ఎందుకంటే ఇంత బాధ, ఎందుకంటే చిన్నపిల్లలతోటి పని ఎందుకు చేపిస్తున్నారు అన్నా కానీ నువ్వెవరు, మీరెవరు అని ప్రతి ఒక్కరిను ఏలు పెట్టి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ బట్టీల కాడికి ఎవరిని కూడా పోకుండా చేసే వెంకన్న అనే ఇటుక బట్టి ఓనర్ను వెంటనే అతని మీద కేసు ఫైల్ చేయాలి, ఆయనకు ఉన్న లైసెన్స్ రద్దు చేయాలి. దీనిపైన ఖచ్చితంగా ముందుకు వెళ్తాము. లేకుంటే ఖచ్చితంగా మేము మాత్రం రోడ్డు మీద ఏదో ఒక రోజు కూర్చున్నవలసి వస్తుంది వలస కార్మికుల గురించి. దీనికి సంబంధిత ఆఫీసర్లు కూడా మాకు అందరూ సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇంకా ఇక నుండి ఇటుక బట్టిలో ఆర్డర్ మాత్రం సాగనీయం అని అంటే ఇలాంటి మోసాలు, అక్రమాలు, అన్యాయాలు అన్ని బట్టల కాడ జరగడం లేదు. కొన్ని బట్టల కానీ అందరినీ మంచి చేసేటోళ్ళని కూడా మేము అందరినీ కలపడం లేదు. ఆ కొంతమందిని కూడా సరిచేసే బాధ్యత ఆఫీసర్లకు ఉన్నది. వాళ్ళు మార్చుకోవాలి. వాళ్ళు మార్చుకోకపోతే దానికి తగిన చర్య వాళ్ళు అనుభవించక తప్పదు. జై భీమ్.